చాలామంది చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఈ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఫేషియల్కి నేను ఎంక్వైరీ చేస్తే ఆరు వేలు అవుతుందన్నారు, కానీ మనం ఇంట్లో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి చేయొచ్చు. నేను చేసి చూపిస్తున్నాను మీకు. మొత్తం ప్రాసెస్ మనకి త్రీ స్టెప్స్ ఉంటుంది. మీకు ఎట్లాంటి డౌటు లేకుండా బిలీవ్ మీ, నమ్మండి, మీకు ఖచ్చితంగా మీ ఫేస్ అన్నది గ్లో రాకపోతే నన్ను అడగండి. దానికోసం పచ్చి పాలు, నేను ఇప్పుడు గిన్నెలో చూపించింది పచ్చి పాలు రెండు స్పూన్లు, గ్లిజరిన్ ఇప్పుడు నేను చూపిస్తుంది ఒక్క స్పూను వేసి బాగా కలపండి. ఏంటంటే నీళ్లు తాగుతున్నాం, సీజనల్ ఫ్రూట్స్ తింటున్నాం, ఏది ఏ సీజన్ అయితే అది మనం డ్రై ఫ్రూట్స్ కానీ మామూలు ఫ్రూట్స్ కానీ తింటున్నాం, అన్నీ బాగానే ఎక్సర్సైజులు చేస్తున్నాం, అయినప్పటికీ మొహం డల్గా ఉంటుంది. ఎందుకని మనకింత ఉంటుంది అని చెప్పేసి చాలామంది కూడా పార్లర్కి వెళ్ళడం, అదే సెలూన్కి వెళ్ళడం అలా చేస్తూ ఉంటారు. అది ఏంటంటే డబ్బులు ఖర్చు అవుతాయి, గ్లో వస్తుంది, కానీ మళ్ళీ ఉండదు, పోతుంది. అలా కాకుండా మన ఇంట్లో మళ్ళీ కొంచెం ముడతలు ఎక్కువగా రావడం అలా అలా కూడా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మెజారిటీ పీపుల్ ఈ ప్యాక్కి ఓటు వేశారనమాట. అదే ఈ ప్యాక్ నేను ఇప్పుడు చూపించే ప్యాక్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ రెండు మిక్స్ చేసుకున్నాం కదా, పచ్చిపాలు గ్లిజరిన్ మిక్స్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని మీరు ఆ పాలల్లో ముంచి ఫస్ట్ ఫేస్ మొత్తం కూడా మీరు ఏం చేయాలంటే మొదటిది ఇది క్లెన్సింగ్, ఇది చేసుకోండి. ఇది చేసినప్పుడే మీకు చాలా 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 వరకు కూడా మురికి అన్నది వచ్చేస్తుంది, ఈ క్లాత్కి వచ్చేస్తుంది. నేను మురికి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వైట్ క్లాత్ కాదు కాబట్టి కొంచెం తక్కువ కనిపిస్తుంది. మామూలుగా అయితే మీకు చాలా వరకు చాలా దీనితోనే మురికి అన్నది బయటికి వచ్చేస్తుంది. మీకు త్రీ స్టెప్స్ కాబట్టి గ్లో అన్నది మీకు కనిపిస్తూనే ఉంటుంది. నేను లైవ్లో చేసి చూపిస్తున్నాను. ఇది సెకండ్ స్టెప్ అనమాట. దీనికోసం మళ్ళీ ఒక గిన్నె తీసుకొని శనగపిండి, శనగపిండి నిజంగా అబ్బా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మన ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న వాటితోనే మనం సిక్స్ థౌజండ్ అయ్యే ఫేషియల్ అన్నది ఇరవై ముప్పై రూపాయలతో చేసుకోవచ్చు అన్నది మాట నిజం నిలబెడతారు. మెజారిటీ పీపుల్ దీనికి ఓటు వేస్తారు, ఓటు వేసి ఉన్నారు. దీనికోసం శనగపిండి, కొద్దిగా పసుపు, శనగపిండి ఒక స్పూను, చిటికెడు పసుపు, నీళ్లు, ప్లెయిన్ వాటర్ అంతే మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి మీరు అప్లై చేసుకోవడమే. కాకపోతే పసుపు అన్నది మంచిది తీసుకోండి. ఒకవేళ పసుపు లేకపోతే మంచిది స్కిప్ చేసేసేయండి. కానీ మీ ఇంట్లో ఉన్న పసుపు, బయట షాపులో కవర్తో అంటే ప్యాకెట్లో ఉన్న పసుపు అయితే మాత్రం అసలు వాడద్దు, వాడద్దు. ఎందుకు వాడద్దు అంటే చిన్న చిన్న మొటిమలు అన్నది వస్తాయి పసుపు మంచిది కాకపోతే. ఇప్పుడు ఇది కూడా మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత మీరు ఫస్ట్ హెయిర్ అన్నది కవర్ చేసేసేయండి. హెయిర్ బ్యాండ్తో కానీ ఒక టవల్తో కానీ కర్చీఫ్తో కానీ హెయిర్ అన్నది కవర్ చేయండి. హెయిర్ అన్నది కనిపించనివ్వద్దు. ఈ ప్యాక్స్ అన్నది హెయిర్కి అంటకూడదు, హెయిర్ పాడైపోతుంది అనమాట. చూశారు కదా, కళ్ళ కింద కానీ నెక్, చాలామంది నెక్కి అప్లై చేయరు, ఫేస్కి అప్లై చేసి వదిలేస్తూ ఉంటారు. కానీ నెక్కి కూడా అప్లై చేసుకోవాలండి. ఏ ప్యాక్ మనం వేసినా నెక్కి అప్లై చేసేయండి. ఇది అప్లై చేసిన తర్వాత కొద్దిగా సేపు ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచి మళ్ళీ క్లాత్తోనే నీళ్ళు తీసుకొని తుడిచేసేయండి. నీళ్ళు మొహం ఫేస్ వాష్ చేసేకండి నీళ్ళతో. నీళ్ళు కూడా మన తర్వాత తరానికి చాలా అవసరం. మనమే ఇంత ఖర్చు చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆ కర్చీఫ్ అన్నది అందులో ముంచి ఫేస్ తుడుచుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన మీకు ఫేస్ అన్నది వెంటనే నేను చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఒక మామూలు టవల్తో తుడిచేసుకోండి. చూడండి ఫస్ట్ స్టెప్ సెకండ్కి చూడండి గ్లో ఎలా వచ్చిందో చూసారు కదా, మీకు చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు తీసుకునేది థర్డ్ అనమాట. ఇది ఏంటంటే బీట్రూట్. బీట్రూట్ ఒకటి తీసుకోండి. తీసుకొని పైన ఉన్న తొక్క తీసి తురమండి. మనకు కావాల్సింది ఒక రెండు స్పూన్ల వరకు మాత్రమే బీట్రూట్ రసం కావాలి. ఎంత ఫ్రెష్నెస్ ఉంటుందంటే మన ఫేస్ అన్నది గ్లో రావడమే కాదండి, చూడంగానే అబ్బా అంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇది ఒక క్లాత్లో తీసుకొని మీరు ఒక రెండు స్పూన్ల వరకు మనకి జ్యూస్ వచ్చేలాగా చూసుకోండి. అసలు బీట్రూట్ అంటేనే దానిలో ఉన్న పవరే వేరండి, చాలా బాగుంటుంది. ఆ బీట్రూట్ రసం రెండు స్పూన్లో ఒక స్పూన్ అలోవెరా జెల్ వేసుకోండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది రోజ్ వాటర్ ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత గ్లిజరిన్ ఒక స్పూన్ వేసుకోండి. అంతే. అలా కలిపిన తర్వాత మీరేం చేయాలంటే కొద్దిగా చందనం వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది మూడు ఈ నాలుగు మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా చందనం పౌడర్, చందనం పౌడర్ కూడా అండి మీరు మంచిది తెచ్చుకోండి. సాధ్యమైనంత వరకు ఏదైనా మన ముఖానికి వాడుకునేటప్పుడు మంచిగా తెచ్చుకోవాలి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రానివి. మనం ఇప్పుడు ఇప్పుడు నేను ప్యాక్ చెప్తున్నాను కదా, ఇది చందనం పొడి కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది అప్లై చేసుకోవాలన్నమాట. మీరు ఇది ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖానికి లైవ్లో రాసి చూపిస్తున్నాను కాబట్టి బిలీవ్ మీ, మీరు నమ్మండి, నిజంగా చెప్తున్నాను. చూడండి, ఫేషియల్ చేసిన తర్వాత ముందు మీరు చూసుకోండి మీ ముఖాన్ని, ఫేషియల్ చేసిన తర్వాత కూడా చూసుకోండి మీ స్కిన్ ఎంత గ్లో వస్తుందో. బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా షాక్ అవుతారన్నమాట, నేను ఈ రిజల్ట్ ఎలా వచ్చింది, నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా పాపులర్ అవుతుంది. నిజంగా నమ్ముతున్నానండి, మీరు నమ్ముతారని. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, డార్క్ సర్కిల్స్, డల్నెస్ చాలా వరకు తగ్గడం కాకుండా గ్లో అన్నది పెరుగుద్ది అనమాట. ఇప్పుడు ఇది ఈ ప్యాక్ బ్యూ మనం ఇప్పుడు వేసాం కదా బీట్రూట్ ప్యాక్, ఇది వేసిన తర్వాత ఒక పావు గంట ఉంచుకోండి. ఉంచుకొని మళ్ళీ అదే క్లాత్తో వాటర్లో ముంచి తుడుచుకోండి. నేను కొంచెం బుగ్గ మీద మీకు కనిపించడం కోసం కొద్దిగా తీసి చూపిస్తున్నాను. మీకు తెలియాలి కదా రిజల్ట్, మీరు చేయాలంటే మీకు రిజల్ట్ తెలియాలి. కానీ ఏంటంటే అండి, ఫేస్ అంతా మనం నెక్ అంతా మనం అప్లై చేసిన తర్వాత మన గ్లో అన్నది వెంటనే కనిపించడం వలన మన కళ్ళు అన్నవి కొంచెం నల్లగా కనిపిస్తాయి వెంటనే. చూసుకున్నారు కదా మీరు. ఎందుకంటే ఫేస్ మొత్తం తెలుపు, నెక్ మొత్తం తెలుపు వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా కళ్ళ కళ్ళు అన్నది నల్లగా కనిపిస్తాయి. ఎందుకంటే దానికి కూడా నా దగ్గర మంచి టిప్ ఉంది, చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. చూడండి, నేను టవల్తో తుడుచుకున్నాను, ఎంత గ్లో వచ్చిందో. కాకపోతే మీరు వెంటనే సబ్బు పెట్టి క్లీన్ చేయొద్దు, మినిమం ఒక గంట తర్వాతనే మీరు క్లీన్ చేసుకోవాలి. ఫేస్ వాష్ అన్నది మామూలు వాటర్తో చేయండి, కానీ సబ్బు అన్నది అసలు పెట్టద్దు. సబ్బు వల్ల ఎటువంటి ఉపయోగం లేదండి. స్నానం చేసి వస్తాం, ఊరికి నేను మురికిపోయిద్దామని ఏం పోదు. మీరు నేను చెప్పిన ప్యాక్ అయితే వేయండి. మీ మన వీడియోస్ చాలా వరకు జెన్యూన్ అని నమ్మారు, నమ్ముతున్నారు, అలాగే చేసుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు, మెసేజ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు రిజల్ట్ వస్తుందని. నిజంగా చాలా సంతోషం నమ్మకంతో ట్రై చేస్తున్నందుకు. ఇది కూడా అలా ట్రై చేయండి మీకు నమ్మకంతో. మీకు నమ్మకం లేకపోతే ఒకసారి ఫస్ట్ ట్రై చేసి చూడండి, ఆ తర్వాత మీరు మన ఛానల్ వదిలిపెట్టరు, అంత మంచి రిజల్ట్ వస్తున్నాయి అనమాట. చాలా బాగుంది. నాకు నేను ఇలాంటి మంచి వీడియోస్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.